హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీర నవ్వుతూ, రుద్ర నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను. సూపర్ మార్కెట్ డెవలప్ అయిపోతుందని తెగ సంబరపడిపోతున్నావు కదా. ఇప్పుడు నేను వేసిన స్కెచ్కి పాపం సూపర్ మార్కెట్ మొత్తం డల్ అయిపోతుంది. ఇక నష్టాల్లో కూరుకుపోతావు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇక నువ్వు పిచ్చోళ్ళ మారిపోతావు. అలాంటి సిచ్యువేషన్ రావాలని నేను కోరుకుంటున్నాను రుద్ర అనుకుంటూ ఇక వీరేంద్ర నవ్వుతుండగా ఇంతలో గంగ వచ్చి, వీరు సార్ హారతి తీసుకోవడానికి ఎందుకు రాలేదు? హారతి తీసుకోండి వీరు సార్. గంగా, దేవుణ్ణి ఇంట్లో పెడితే మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు కదా, మరి ఒకవేళ కొందరు చెడు చేయాలని చూస్తే ఆ దేవుడు రక్షిస్తాడా? ఏంటి వీరు సార్ అలా మాట్లాడుతున్నారు? తప్పకుండా వినాయకుడు మనల్ని కాపాడుతాడు. ఎవరి జీవితాల్ని నాశనం చేయాలని చూసినా ఆ గణపయ్య ఊరుకోడు, తప్పకుండా శిక్ష వేస్తాడు. అవునా గంగా, నువ్వు చెప్పేది నిజమేనా? నమ్మాలనా? అయ్యో వీరు సార్ అలా ఎందుకు మాట్లాడుతున్నారు? బొజ్జ గణపయ్య మనల్ని తప్పకుండా కాపాడతాడు. సరే గంగా, ఇక నువ్వు వెళ్ళు. అలాగే వీరు సార్. పిచ్చి గంగా, సూపర్ మార్కెట్లో నువ్వుల నూనెకు బదులు నూనెలో కాస్త పెట్రోల్ని కూడా కల్పించాను. పాపం పిచ్చి ప్రజలేమో మంచి నువ్వుల నూనె కదా అని ఇంటికి తీసుకెళ్తారు. ఆ తర్వాత దేవునికి దీపం ముట్టిస్తారు. ఇక పెట్రోల్ కదా, పెద్ద బాంబు బ్లాస్ట్ అవుతుంది. ఇక ఊరి జనాలందరూ వచ్చి రుద్రసార్ని నానా మాటలు అంటారు. ఆ తర్వాత ఇక నేను ఎంటరై సూపర్ మార్కెట్ని చూసుకునే బాధ్యత నాది, అంతా నేను చూసుకుంటానని చెప్పేస్తాను. పాపం రుద్రగాడేమో పిచ్చి మట్టినట్లా ఇక రూమ్లోనే ఉండిపోతాడు అనుకుంటూ వీరేంద్ర నవ్వుతూ ఉండిపోతాడు. ఇది ఇలా ఉండగా రుద్ర సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇక గంగా అన్న మాటలను గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇటు ఏమో వర్కర్స్ ఇక సరుకులను సర్దుతుండగా ఇంతలో నువ్వుల నూనెను పట్టుకునేసరికి జారి కింద పడిపోవడంతో, అమ్మో ఈ నువ్వుల నూనె ఏంటి కింద పడిపోయింది, అయినా కింద పడిపోతే పెట్రోల్ వాసన రావడం ఏంటి అనుకుంటూ భయంతో, రుద్ర సార్ ఎక్కడున్నారు? చూస్తుంటే నూనెలో ఏదో తేడాగా ఉంది సార్, ఒకసారి మీరే చూడండి అనుకుంటూ రుద్ర నూనె ప్యాకెట్ని తీసుకొని స్మెల్ చేయగానే, ఇదేంటి పెట్రోల్ వాసన వస్తుంది? ఇది ప్యూర్ ఆయిల్ కాదు, పెట్రోల్ కూడా మిక్స్ అయి ఉంది. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి నా ప్లాన్ని మళ్ళీ రుద్ర తిప్పికొట్టాడు? ఈ నువ్వుల నూనెలో పెట్రోల్ కలిసిన విషయం వీడికెలా తెలిసింది? అయినా ఈ నూనె ప్యాకెట్ కూడా ఇప్పుడే పడాలనా? నా అసలు రంగు ఇప్పుడే బయటపడాలనా అనుకుంటూ వీరేంద్ర టెన్షన్ పడుతుండగా ఇక రుద్ర కోపంతో, వీరేంద్ర అసలు మన సూపర్ మార్కెట్లో ఏం జరుగుతుంది? మన మీద పగ తీర్చుకోవడానికి ఎవరు కుట్ర పన్నారు? అసలు ఏం జరుగుతుంది వీరేంద్ర?
ఏమో రుద్రబావ, నాకు కూడా తెలీదు. సరే వీరు, అసలు ఎవరు ఇదంతా చేశారో నువ్వు కనుక్కో. నేను సీసీ ఫుటేజ్లో చూస్తాను, ఎవరు ఇదంతా చేసిందో తెలిసిపోతుంది. అప్పుడు వాణ్ణి లాగి కొట్టడిగితే అన్ని నిజాలు బయటపడతాయి అని అనేసరికి వీరేంద్ర టెన్షన్ పడిపోతాడు. వామ్మో, సీసీ ఫుటేజ్లో వాడి గనక ఫోటో ఇక బయటపడిందనుకో నా రంగు తెలిసిపోతుంది అని వీరేంద్ర టెన్షన్ పడుతుండగా ఇక రుద్ర సీసీ ఫుటేజ్ చెక్ చేస్తుండగా ఇక ముఖానికి మాస్క్ వేసుకోవడంతో సరిగా చూడలేకపోతాడు. కానీ మాస్క్ ఉన్నతను నూనె ప్యాకెట్లను చేంజ్ చేయడం చూసి, అంటే మన సూపర్ మార్కెట్ని దెబ్బతీయడానికి ఇలా ప్లాన్లు కూడా చేస్తున్నారా? బడ్డీ వీడెవడో ఎక్కడుంటాడో అన్ని డీటెయిల్స్ నాకు కావాలి. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? వాడి ఫేస్కి మాస్క్ వేసింది, నేను ఎలా తెలుసుకుంటాను? బడ్డీ నువ్వేం చేస్తావో తెలీదు, నాకు మాత్రం వాడి మొహం కనపడాలి. ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ, రుద్ర నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? వాడి గురించి నేను తెలుసుకుంటాను. ఆ గంగ అన్నట్టుగానే ఆ వినాయకుడు ఈ రుద్రని కాపాడాడు. గంగా, ఈసారైనా నా ప్లాన్ వర్కౌట్ అవుతుందనుకున్నాను, కానీ నువ్వేసిన దెబ్బ వల్ల నా ప్లాన్ ఫ్లాప్ అయింది. అంటే వినాయకుడే రుద్రని కాపాడా అనుకుంటూ వీరేంద్ర ఇక ఇంటికి రాగానే ఇషిక సంతోషంతో, బ్రో నీ ప్లాన్ వర్కౌట్ అయింది కదా. సూపర్ మార్కెట్లో చాలామంది ఇక దీపారాధన నూనెని తీసుకెళ్తారు. పాపం ఇంట్లో ఏమో దీపాలను ముట్టించుకుంటారు. తర్వాత బాంబు బ్లాస్ట్లా అవుతుంది. ఇక సూపర్ మార్కెట్ కూడా క్లోజ్ అవుతుంది కదా బ్రో. చూడు ఇషిక, ఇవన్నీ జరగవు. ఏంటి బ్రో ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే నా ప్లాన్ ఫ్లాప్ అయింది కాబట్టి. ఆ రుద్రగాడికి నూనెలో పెట్రోల్ ఉందని తెలిసిపోయింది. ఇంకా నయం నేను తప్పించుకున్నాను. సీసీ ఫుటేజ్లో వాడి ఫేస్ కనపడలేదు. వాడి ఫేస్ కనపడితే మనిద్దరి బాగోతాలు తెలిసిపోతాయి. ఏమో బ్రో, అయోమయంగా ఉంది. ఈ గంగ ఇంటికి వచ్చిన వేళ విశేషమో తెలీదు, కానీ అందరికీ మంచి జరుగుతుంది, మనకే ఇలా జరుగుతుంది. అవును ఇషిక, గంగ ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేం. ఆ వినాయకుడే వీళ్ళందరినీ కాపాడుతున్నాడు. ఎన్ని రోజులు కాపాడుతాడో నేను కూడా చూస్తాను. ఇటు ఏమో గంగ సంతోషంతో ఇక శకుంతల దగ్గరికి వెళ్ళి, అమ్మగారు ఏమైంది అమ్మగారు మౌనంగా ఉన్నారు? మీ ఆరోగ్యం బాగాలేదా అమ్మగారు? చెప్పండి అమ్మగారు. ఏం లేదు గంగా, ఎందుకో తెలియదు కానీ నా భాను నాకు గుర్తుకొస్తున్నాడు. నీలాగే అల్లరి చేష్టలు చేసేవాడు. ఇంట్లో సందడి సందడిగా ఉండేది. నా భాను పోయాక ఈ ఇంట్లో ఒక్క సందడి లేకుండా పోయింది. ఆ తర్వాత ఈ ఇంట్లోకి నువ్వు వచ్చావు. ఇల్లు కూడా విలవిలలాడుతుంది, సందడి సందడిగా ఉంది. చూడు భాను, నువ్వేది మాట్లాడినా నా భాను మాట్లాడినట్టే అనిపిస్తుంది. నా భాను నా పక్కన ఉన్నట్టే అనిపిస్తుంది. అమ్మగారు నేనే మీ భానుని అనుకోండి. ఇంతలో భానుమతి వచ్చి, భాను నువ్వు ఉండ్రాలు చాలా బాగా చేశావు, మళ్ళీ నా కోసం ఉండ్రాలు చేస్తావా?
నువ్వు గణపతిని పెట్టినప్పుడల్లా నా భాను గుర్తుకొస్తున్నాడు. నా భాను ఉన్నప్పుడు కూడా ఇల్లు కూడా సందడిగా ఉండేది. అక్క, భాను ఉన్నప్పుడు కూడా ఇలాగే అల్లరి చేష్టలు చేసేవాడు కదా. అవును ఇందుమతి, భానుని చూస్తే నా కొడుకుని చూసినట్టే అనిపిస్తుంది. అమ్మగారు, ఒక్క చిన్న విన్నపం, నన్ను భాను అనుకుంటున్నారు కదా, మరి నన్ను మీ కొడుకులా భావించినప్పుడు మీరు కూడా రుద్ర సారితో మాట్లాడండి. నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. భాను సారు కూడా ఇదే ఆఖరి కోరికేమో రుద్ర సారితో మాట్లాడడం. నా మాట విని రుద్ర సారితో మాట్లాడండి అమ్మగారు. చూడు భాను, ఇంకోసారి రుద్ర గురించి తీయకు. వాడి పేరు వింటేనే నా నరాలు కంపిస్తున్నాయి. వాడి వల్లే కదా నా భానును కోల్పోయాను. వాడి వల్లే కదా నా కడుపు కోత మిగిల్చాడు. అమ్మగారు, ఒక్క విషయం చెప్పండి, రుద్ర సార్ మీ కళ్ళ ముంగట భాను సార్ని చంపాడా? రుద్ర సారేమో భాను సార్ని చంపుతుంటే మీ కళ్ళతో మీరు చూసారమ్మా? ఒక్క విషయం చెప్పండి అమ్మగారు, చూసారా లేదా? చూడలేదు భాను. చూడనప్పుడు రుద్ర సార్ చంపారని మీరెలా అనుకుంటారమ్మగారు? ఒక్కసారి ఆలోచించండి, అన్నీ అర్థమవుతాయి. లేదు భాను, రుద్ర చంపాడు కాబట్టి టీవీలో న్యూస్ వచ్చింది. అయ్యో అమ్మగారు, రుద్ర సార్ మీద పడని వాళ్ళు ఉంటారు కదా, న్యూస్ వాళ్లకు కాస్త లంచం ఇస్తే రుద్ర సారే భానుని చంపారని చెప్పొచ్చేమో. ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అమ్మగారు అని అంటుండగా ఇంతలో విజయేంద్ర వచ్చి, కరెక్ట్ చెప్పావు భాను, సరిగ్గా చెప్పావు, మనం తన నిర్ణయానికే వదిలేద్దాం అనుకుంటూ ఇక భాను తన రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.